నిఖిల్ తల్లి ఆవేదన చెందుతున్న ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియో ఏంటి అంటే, తన కొడుకు తన చేతుల్లో లేడని, అలానే ఒకప్పుడు తన కొడుకు చాలా యాక్టివ్గా ఉండేవాడని, అలానే తన కొడుకు ఇప్పుడు యాక్టివ్గా లేడని, అలానే ఎవరితో కలిసి ఉండడం లేదని, అలానే ఇంట్లో ఎవరికి ఏమీ తోచనట్టు అలా ఉండిపోతున్నాడని, అలానే తన కావ్య మైకంలోనే ఉండిపోయాడని, కావ్య దూరమైనప్పటి నుంచి తనను తానే మర్చిపోయాడంటూ చాలా ఆవేదన చెందుకుంటూ వచ్చేస్తూ ఉంది. అమ్మ కావ్య తల్లి, నువ్వు పెళ్లి చేసుకుంటానంటే నా కొడుకుని చేసుకో, అంతేకాని నా కొడుకు జీవితంతో ఆడుకోవద్దు. నా కొడుకును నువ్వు మర్చి కొడుకును అంతకంత దూరం చేస్తున్నావు తప్ప నా కొడుకును ఏమీ దగ్గర చేయలేదు. అలానే నా కొడుకు జీవితంలోకి వచ్చి నా కొడుకును మామలకి దూరం చేశావు. అలానే నువ్వు అయినా దగ్గర చేసుకోలేకపోయావు. నువ్వు కూడా ఇప్పుడు మధ్యలోనే తనను వదిలేశావు. తను తను ఏంటో అర్థం కావడం లేదు. ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండే నా కొడుకు ఇప్పుడు ఏమీ తోచని వాడిలా ఒంటరిగా ఉండిపోతూ ఉన్నాడు. వాడు ఒంటరి జీవితాన్ని గడపడానికి గల కారణం నువ్వు. నా కొడుకుని ఇలా వదిలే తల్లి అంటూ తనకి ఒక ఇంటర్వ్యూలో అయితే ఒక వీడియోని షేర్ చేయడం జరిగింది. అయితే కావ్య మేడం మాత్రం నిఖిల్ సార్ని వద్దనుకుంటుంది, కానీ నిఖిల్ సార్ మాత్రం కావ్య మేడంని ఎందుకు కావాలనుకుంటున్నాడు చెప్పండి అంటూ చెప్పుకొచ్చేశారు.